Welcome to Sunil Real Estate Properties. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ నడితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా డైరెక్ట్గా కాంటాక్ట్ కండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్, మొత్తం సింగిల్ డాంబర్ రోడ్డు ఫేసింగ్ bit, village to village single డాంబర్ రోడ్డు, ముప్పై మూడు ఫీట్ల డాంబర్ రోడ్డును ఆనుకొని మొత్తం ముప్పై ఆరు ఎకరాల pure red soil agriculture land. మొత్తం టోటల్ ఫెన్సింగ్ చేసి ఉన్నది. Pure red soil. Road face వచ్చేసి with in half kilometre facing ఉంటుంది. మొత్తం డాంబర్ రోడ్డు, ముప్పై మూడు ఫీట్ల డాంబర్ రోడ్ ఫేసింగ్, అరవై ఫీట్ల డాంబర్ రోడ్ ఫేసింగ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్ నుండి విలేజ్కి పోయే థర్టీ త్రీ ఫీట్ డాంబర్ రోడ్ ఫేసింగ్, మొత్తం హాఫ్ కిలోమీటర్ పొడుగు ఉంటుంది. మొత్తం ల్యాండ్ వచ్చేసి ముప్పై ఆరు ఎకరాలు ఉంది. ఎకరానికి కేవలం పన్నెండు లక్షలు మాత్రమే ఉంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుండి సేల్కి ఉంది. Pure red soil, total fencing చేసి ఉన్నది. Title clear, position clear. ఎకరానికి కేవలం పన్నెండు లక్షలు మాత్రమే ఉంది ల్యాండ్. చాలా తక్కువ రేట్లో ఉంది. Total plain land, pure red soil, మొత్తం కల్టివేషన్లో ఉన్నది. టోటల్ ఫెన్సింగ్ చేసి ఉన్నది. మొత్తం డాంబర్ రోడ్ ఫేస్, సింగిల్ డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంది. ఎకరానికి కేవలం పన్నెండు లక్షలకు మాత్రమే. డాంబర్ రోడ్ ఫేస్ ఆనుకొని pure red soil, total fencing చేసి ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీ బడ్జెట్లో మీకు ఎన్ని ఎకరాలు కావాలి, ఎక్కడ కావాలి, ఎన్ని ఎకరాలు కావాలి అనేది నాకు ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేసినా నేను మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. లేదంటే మీరు మీ ల్యాండ్ అమ్మేది ఉన్నా కూడా డైరెక్ట్ నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో అవసరం లేకపోయినా మీ ఫ్రెండ్స్, రిలేషన్స్కి ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, లేదా మీ ల్యాండ్ అమ్మేది ఉంటే అమ్మే వాళ్ళు నాకు మాత్రం ఫుల్ డీటెయిల్స్ ఫార్వర్డ్ చేయండి. Okay friends, thank you. Location వచ్చేసి మంచిర్యాల డిస్టిక్, చెన్నూరు. చెన్నూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బెల్లంపల్లి, బెల్లంపల్లి చెన్నూరు, చెన్నూరు నుంచి twenty five twenty five to thirty five K M డిస్టెన్స్లో ఉంటుంది మంచిర్యాల డిస్టిక్. హైదరాబాద్ నుంచి టూ సెవెంటీ కేఎం వస్తుంది. కరీంనగర్ నుండి వన్ ట్వంటీ వరకు అట్లా వస్తుంది. Okay friends, thank you.